గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. ప్రజలందరికీ కూడా దీపావళి శుభాశీస్సులు, శుభాకాంక్షలు. ఏ పండుగైనా మనం చేస్తున్నామంటే దానిలో ఉన్నటువంటి పరమార్థం, దాని యొక్క అర్థం ముందు మనకు తెలిసి ఉండాలి. ఈ దీపావళి అంటేనే ఒక దీపాల ఆరావళి, అంటే దీపాల వరుస. ఈ దీపాల వరుస ఎందుకు అంటే ఈ దీపాలు ఎలా అయితే జ్యోతిని, జ్ఞానాన్ని అందిస్తున్నాయో, వెలుగును అందిస్తున్నాయో, అలాగే అంధకారం అనేది తొలగిపోతుంది. కాబట్టి జ్ఞానాన్ని ఇస్తూ చీకట్లను తొలగిస్తుంది. కాబట్టి ఈ యొక్క దీపావళి అందరి జీవితాలలో జ్ఞానాన్ని, చైతన్యాన్ని, వెలుగును, జ్యోతులను ప్రకాశించడానికే అనేక రకాల రకరకాలైన బాంబులతో, మో బాణాసంచాతో, శబ్దాలతో అంధకారాన్ని, చీకటిని విడదీస్తారు. అలాంటి దీపావళి పండుగ అంటేనే ప్రతి పౌరునికి, ప్రతి ప్రజలకు చాలా ఇష్టమైన పండుగ. మరి ఈ దీపావళి పండుగ మనం ఇప్పుడు చేస్తున్నాం. మనకి ఎన్నో రకాల విధానాలు తెలుసు. కానీ రెండవ జనరేషన్ తరానికి కూడా ఈ దీపావళి యొక్క పరమార్థాన్ని అందించాలంటే మనలాంటి వాళ్ళం రెండవ తరానికి అర్థమయ్యేలాగా ఈ పండగ యొక్క నిర్వహణను, పండగ విధానాలను మనం చేసుకుంటూ ఇతరులకు తెలియజేస్తే అదొక అద్భుతం. కాబట్టి ఈ యొక్క దీపావళి విధానం ఎలా ఉంటుంది అంటే, అసలు దీపావళి అంటేనే ఈ జ్ఞాన దీపావళి వరుస అని దీని యొక్క అర్థం. ఈ దీపావళి పండుగ లోపల ప్రతి పదానికి ఒక అర్థం ఉంది. మనం దీపావళి కంటే ముందు నరక చతుర్దశి అనేటువంటి పర్వకాలం చేస్తాం. రెండవ రోజున అదే రోజు సాయంకాలం ధనలక్ష్మి పూజలు చేస్తాం. తెల్లవారి దీపావళి పండుగ కేదారేశ్వర స్వామి వ్రతాలు చేస్తాం. మళ్ళీ తెల్లవారి baliprathiba అనేటువంటి పండుగ చేస్తాం. మళ్ళీ తెల్లవారి yamadethiya అనే పండుగ. అంటే దీపావళి ఐదు రోజుల పండగగా మన చరిత్రలో నిలిచిపోయింది. దాని గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా ఈ దీపావళి పండుగను మనం ఎవరైతే చేస్తున్నారో ఆ పరిసరాలు, ఆ ఇల్లు, ఇంటి వాతావరణం ఒక పండగ వాతావరణానికి ముందు నాంది పలుకుతాం. ఎలా మనం అందరం ఎక్కడెక్కడో ఉన్న బంధువులందరూ మన ఇంటికి వచ్చేసి అందరూ ఒక దగ్గర ప్రేమానురాగాలతో ఉండి ఇంటిని శుద్ధి చేసుకుంటారు. గంగ నీళ్ళతో కానీ, సున్నాలతో కానీ, రంగులు వేసుకోవడం ద్వారా కానీ, ఆ తర్వాత ఇంటికి మామిడి తోరణాలు కట్టి ఆ ఇల్లును అందంగా అలంకరించి చూస్తేనే అద్భుతంగా కనబడేట్టు తయారు చేసుకుంటాం. ముఖ్యంగా మన పల్లెటూళ్ళల్లో మన ఇళ్ళలో చూస్తుంటే బంతిపూల తోరణాలతో, మామిడాకుల తోరణాలతో ఇల్లు అద్భుతమైనటువంటి రంగు కలగనబడుతుంది. అలాగే ఆ ఇంటి ముందు నుంచి పోతూ ఉంటే అఖండమైన ధూపాలు నిప్పుల మీద వేస్తే ఆ ధూపం వాసనలతో గుమగుమలాడుతాయి పల్లె పల్లె ఇల్లు కూడా. అలాంటి యొక్క ఆనంద రూపం లోపల ఇంటిని అలం అలంకరించుకుంటారు. గంగా స్నానాలు చేయడం, పవిత్ర స్నానాలు చేసి రావడం, ఆ తర్వాత ఇంట్లో ఉన్నటువంటి ఆవు మూత్రం, ఆవు పేడ ద్వారా, ఆవు పాలతో ద్వారా ఇల్లును శుద్ధి చేసుకోవడం, కడపలు పూజించడం, మామిడి తోరణాలు పెట్టుకోవడం, అలాగే వ్రతం చేసేటువంటి స్థలం ఏదైతే ఉందో రంగవల్లిని, పాలవెల్లిని అలంకరించి అక్కడ అనేక రకాల పుష్పాలతో ప్రకృతిలో ఉన్న పుష్పాలు సేకరించి మండపం ఏర్పరచుకుంటారు. ఈ విధంగా దీపావళి యొక్క పీఠాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటారు. అయితే ముందుగా మనం త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, పాడ్యమి, విదియ ఈ ఐదు రోజులు కూడా దీపావళి పండుగలుగా మనం గుర్తించుకోవాలి. మొట్టమొదటిగా ఏంది, ఈ యొక్క చతుర్దశి నాడు నరక చతుర్దశి మరియు దానికే భోగి పండుగ అని పేరు, దానికే ధనలక్ష్మి పండుగ కూడా చేస్తారు అదే రోజు. ఎలా అంటే నరక చతుర్దశి అంటే వాస్తవంగా ఈ దీపావళి పండుగ ఒక ముఖ్య ఉద్దేశం ఆ కృష్ణుడు సత్యభామాదేవితో కూడుకొని నరకాసురుణ్ణి వధించడం, అంటే ఒక భయంకర రాక్షసుని చంపడం ద్వారా ఆ లక్ష్మీదేవి రూపంలో ఉన్నటువంటి సత్యభామ కూడా సహకారం చేసింది కాబట్టి ఇక్కడ లక్ష్మీదేవికి ప్రత్యేకమైనటువంటి ప్రియమైనటువంటి రోజుగా అది ఏర్పడింది. అలాగే ఈ చతుర్దశి నాడు ఆ నరకాసురుడు చనిపోయినటువంటి సందర్భంగా అందరూ కూడా అగ్ని శీలలు, అగ్ని కీలలు అంటే కోలలు అంటారు మన తెలుగులో, కోలలు కట్టెలతో ఏర్పాటు చేసుకొని దాన్ని వెలిగించి కోలర కోల అనేటువంటి పదంతో మా కష్టాలన్నీ ఈ రోజుతో తీరుగాక, మా అప్పులన్నీ ఈ రోజుతో తీరుగాక అనేటువంటి పద్ధతితోటి ఆ కోలను అందరూ కూడా తిప్పుకొని కుటుంబ సభ్యులందరినీ రమ్మనమని అందరినీ తిప్పుకొని అందరి మించి తిప్పి అక్కడ బాణసంచ ఉంటే కాల్చి ఈ పీడ ఇవాళకి పోయింది అని ఆ నరక చతుర్దశి రోజు భోగి పండుగ చేసుకుంటారు. ఇదంతా కాగానే ఇంట్లో కూర్చొని ఇంట్లో ఉన్న వాళ్ళ పెద్దవాళ్ళందరికీ, పిల్లలందరికీ, ఆడకూతురులు, ఆడబిడ్డలు మంగళహారతి తయారు చేసి ఆ యొక్క పిండితో ముద్దలు తయారు చేసి ఇవాళ నుంచి ఏ పీడ మీకు ఉండద్దని నిలువు దిష్టి, నేత్ర దృష్టి, పై దిష్టి, కింది దిష్టి అని ఇలా తిప్పి మనం నుంచి దిష్టి తీసి కింద వారేసి మంగళహారతులు ఇస్తారు. మనం ఆడబిడ్డలకు తోచిన కట్నాలు ఇస్తాం. అలా ఈ యొక్క నరక చతుర్దశి భోగి పండుగను ముందుగా చేసుకుంటారు. ఇది అయిన తర్వాత అందరు కూడా తలస్నానాలు ఆచరించి తైలా తైలాభ్యంగనాలు ఆచరించి ఆ తర్వాత ఆ రోజు సాయంకాలం పూట ధనలక్ష్మి పూజలు చేస్తారు. ఎందుకు అంటే ఆ శ్రీమన్మహాలక్ష్మి భూలోక సంచారానికి ఒకసారి ఆశ్వయుజ మాసం లోపల ఇదే చతుర్దశి అమావాస్య గడియలలో రాత్రిపూట సంచరిస్తుందట. సంచరిస్తే ఆమెకు ఇష్టమైనటువంటి చోట ఆమె ఆశీర్వాదం ఇచ్చిపోతుందట. అందుకని ఆమె రాకకు సూచనగా అందరు కూడా ఇండ్ల ముందు అఖండ దీపాలు, లక్ష దీపాలు, శతకోటి దీపాలు, అనంతకోటి దీపాలు, కోటి దీపోత్సవాలు, ఇంట్లో దీపం, నెయ్యితో దీపం, నూనెతో దీపం, ఇలా దీపాల వరుస పెట్టి దీపావళి పండుగకు అర్థం వచ్చేలాగా దీపావళిని కూడా చేసుకుంటారు. అలాగా ఈ నరక చతుర్దశి రోజు సాయంకాలం పూట ఆరైందంటే సాయం సంధ్యా వేళ అంటారు. ఈ సాయం సంధ్య వేళ ఏ పూజకైనా శ్రేష్టం.
గోధూలిక ముహూర్తం అంటారు ఆ సమయాన్ని. ఆ సమయంలో లక్ష్మీదేవి ఆగమనం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఇళ్ళలో కావచ్చు, వ్యవసాయ కూడలి కావచ్చు, వ్యాపారం చేసేటువంటి స్థలం కావచ్చు, వాళ్ళ వాళ్ళ షాపులు యజమానులు చాలా అందంగా సుందరీకరించి ఆ స్థలాన్ని లక్ష్మీదేవి తోరణాలు కట్టి, మామిడి తోరణాలు కట్టి, బ్రాహ్మణుని పిలిపించుకొని అక్కడ మండపం ఏర్పరచుకొని లక్ష్మీదేవికి ఒక ఫోటో, ఒక పటం ఏర్పరిచి విగ్రహం పెట్టుకొని పంచామృతాలతో, లక్ష్మీ సూక్తాలతో, లక్ష్మీ అష్టోత్తర శతనామాలతో ధనలక్ష్మి పూజ చేసి, తల్లి మా యొక్క సంపదలు పెంచి మా దరిద్రాన్ని తొలగించు, ఈ నరకాసుర వధ నువ్వు చేసినట్టే మా యొక్క దరిద్రాన్ని కూడా సంపదను, దరిద్రాన్ని నివారణ చేసి సంపద కలిగించు తల్లి అని ఆ యొక్క ధనలక్ష్మి పూజలు చేసుకుంటారు. రకరకాల నైవేద్యాలు పెట్టి అమ్మవారికి పాటలతో, హారతులతో అందరూ కూడా ఆశీర్వాదం తీసుకొని ధనలక్ష్మి పూజలు చేస్తారు. ఈ ధనలక్ష్మి పూజలు అర్ధరాత్రి దాకా, పన్నెండు గంటల దాకా కూడా చేసే వాళ్ళు ఉంటారు. అర్ధరాత్రి లక్ష్మీదేవి ఎవరి దర్వాజా తీసుంటే వాళ్ళ ఇంటికి వస్తుందట, ఇది చరిత్రలో ఉంది. కాబట్టి అర్ధరాత్రి లక్ష్మీ పూజ చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఈ విధంగా ధనలక్ష్మి పూజను నిర్వర్తించుకుంటారు. ఆ దేవి ఆశీస్సులతోటి తెల్లవారి అంటే రెండవ రోజు ఈ యొక్క దీపావళి పండుగను కూడా బ్రహ్మాండమైన పద్ధతిలో చరిత్రలో చెప్పిన పద్ధతిగా చేసుకుంటారు. ఎలా? వారం రోజుల ముందు నుండే దానికి సంబంధించినటువంటి వస్తువులు సేకరించుకొని, దానికి సంబంధించిన కొత్త వస్త్రాలు కట్టుకొని ఆ దీపావళి కావాల్సిన కొందరు జక్కిడి నోమంటారు దీన్ని, కొందరేమో రాశి నోమంటారు, కొందరేమో మామూలుగా కేదారేశ్వర స్వామి వ్రతం అంటారు. అందులో ఇరవై ఒక్క పోకలు, ఇరవై ఒక్క ఆకులు, ఇరవై ఒక్క ఖర్జూర పండ్లు, ఇరవై ఒక్క పోగులు ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడానికి దాదాపు రెండు మూడు రోజుల ముందు నుంచే కొత్త చాటలు తీసుకురావడం, ఆ దుకాణాలకు వెళ్ళి సామాన్ తీసుకురావడం, తోరణాలు ఏర్పాటు చేసుకోవడం, ఇరవై ఒక్క రకాల చొప్పున వస్తువులు ఏర్పాటు చేసుకోవడం. ఆడవాళ్ళకు చాలా పని ఉంటుంది ఇంట్లో. గంగలకు వెళ్ళి, గోదావరికి వెళ్ళి నీళ్ళు తీసుకురావడం, శుద్ధి చేసుకొని దీపావళి రోజు ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆడపడుచులందరూ రకరకాల నైవేద్యాలు వండి ఆ యొక్క వంట పదార్థాలు పచ్చి విస్తరాకులు కుట్టి దానిలో పెట్టి ఈ దీపావళి పండుగను అందరి యొక్క బ్రాహ్మణి పిలిపించుకొని అందరి సమక్షంలో ఆ కథను అందరు వింటారు. చాలా పెద్ద కథ కేదారేశ్వర స్వామి కథను. ఆ కథ వింటూ ఆ యొక్క ఇరవై ఒక్క పోగులు వేసే ముడులు వేసే దండ ఉంటుంది. ఆ కథ వింటూ ఇరవై ఒక్క ముళ్ళు వేస్తారు. ఎందుకోసం అంటే ఈ యొక్క ఏకాదశ గ్రంథి, ఏకవింశతి గ్రంథి అంటారు దీన్ని. ఒక్కొక్క గ్రంథిలో శివుని యొక్క మహిమ, ఒక్కొక్క గ్రంథి అంటే ముడి, ఆ ముడిలో ఆ లక్ష్మీదేవి మహిమ, వ్రతం యొక్క మహిమ ఇమిడి ఉంటుంది. కాబట్టి ఆ ముడి దండలను తాత ముత్తాతల నుంచి కూడా దాచిపెట్టుకుంటూ కుండలో దాచిపెట్టి, సర్వలో దాచిపెట్టి, ఉట్లలో పెట్టి పైనెక్కిస్తుంటారు. అలాంటి యొక్క దండలను ముందే దించి పాలతో, ఆవు పాలతో కడిగి శుద్ధి చేసి వ్రతం పీట దగ్గర పెట్టుకొని పాలవెల్లి అలంకరించి అక్కడ గంగ ఇసుక పోసి అక్కడ మరి రేకులు మరి యొక్క వేర్లు తీసుకొచ్చి అక్కడ పెట్టి వాటిపైన విస్తరాకులు పెట్టి ఈ దండలు పెట్టి చక్కటి పద్ధతిగా ప్రతి ఇల్లు కులమత భేదాలు లేకుండా ఈ పండుగను చేసుకుంటారు. ఈ పండుగ అలాగే కులమత భేదాలు లేకుండా ఫలితం కూడిస్తుంది. ఇలాంటి పండుగను ఇరవై ఒక రకాల పదార్థాలు తయారు చేసి నైవేద్యాలు పెట్టి అందరు కుటుంబ సభ్యులు ఆనందంగా ఒక్క దగ్గర కూర్చొని చక్కటి భోజనాలు చేసి ఆ యొక్క బాణాసంచ రకరకాలైన బాణసంచ తీసుకొచ్చుకొని హారతులు ఇచ్చుకుంటూ ఆ చెప్పులు శబ్దాలు శబ్దాలు చేస్తూ ఆ యొక్క పండుగను నిర్వహించుకుంటారు. ఇలా దీపావళి కార్యక్రమాన్ని మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల చేసే వాళ్ళు కొందరు ఉంటారు. మధ్యాహ్నం రెండు నుండి మూడు నాలుగు దాకా కొందరు చేస్తారు. కొందరు సాయంకాలం గౌరీ సంధ్యవేళ కావాలని ఆగి ఆ సంధ్యవేళ చేసే వాళ్ళు కొందరు ఉంటారు. ఇలా ఆ రోజంతా కూడా చేస్తారు. మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ ఇరవై ఇరవై ఒకటి ఇరవై నాడేమో ఈ యొక్క భోగి పండుగ, సాయంకాలం ధనలక్ష్మి పూజలు. ఇరవై ఒకటవ తారీఖు మంగళవారం నాడు ఉదయం నుండి మొదలుకొని అమావాస్య, అసలు ఎందుకంటే ఈసారి రెండు రోజులుగా ఉందని అందరు రకరకాల భావనతో ఆలోచన చేస్తున్నారు. కానీ దీనిలో మూలార్థం ఏంటంటే చరిత్ర సత్యం, ధర్మసింధు, నిర్ణయ సింధు చెప్పిన సత్యం ఏంటంటే ఏ పండుగ అయినా కూడా అమావాస్యకు ఆ తిథి కలిగి ఉంటే కొంచెం సేపు ఉన్నా గంట సేపు ఉన్నా ఆ రోజు మొత్తం అదే పండుగగా భావించాలని శాస్త్రంలో ఉంది. ఈసారి కూడా సోమవారం నాడు మధ్యాహ్నం మూడు గంటల దాకా చతుర్దశి ఉంది కాబట్టి ఆ యొక్క నరక చతుర్దశి పండుగ చేసుకుంటారు. సోమవారం నాడు మూడు గంటలకు మొదలైన అమావాస్య తెల్లవారి మంగళవారం ఇరవై ఒకటో తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల దాకా కూడా అమావాస్య ఉంది. అంటే దాదాపు సూర్యుడు అస్తమించే సమయం దాకా అమావాస్య ఉంది. కాబట్టి మంగళవారం చేసుకోవడం శ్రేష్టమని అన్ని రకాల పంచాంగాలు, సిద్ధాంతుల యొక్క వివరణ, ఆ తర్వాత నిర్ణయ సింధు, ధర్మసింధు అందులో ఉండడం ద్వారా ఖచ్చితంగా మంగళవారం చేయడం ధర్మమని ప్రతి పౌరోహితుడు, గురువులు కూడా తెలపడం జరుగుతుంది. కొంత ఎక్కడో పొరపాటై సోమవారం అని అన్నారు కానీ అది చరిత్రకు మాత్రం సత్యం కాదు. కాబట్టి ధర్మంగా చేసుకోవాల్సిన వాళ్ళందరూ మంగళవారం నాడే ఈ సంవత్సరం దీపావళి పండుగను నిర్వహించుకోవాలి. ఇలా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి గడియలు ఇలా ఆ రోజంతా కూడా ఆ దీపావళి పండుగను మీరు అందులో ఉన్న కథా పద్ధతిగా, అందులో ఉన్న నైవేద్యాల పద్ధతిగా ఈ దీపావళి పండుగను నిర్వహించుకొని అందరు కూడా కుటుంబ సభ్యులు ఆనందంగా మంగళహారతులు ఇచ్చి ఆశీర్వాదం తీసుకొని చక్కటి విందు భోజనాలు చేసుకొని, ఇవాళ ఈసారి మంగళవారం కాబట్టి అది అలాగే ఉంచి తెల్లవారి బుధవారం తెల్లారంగా నాలుగు గంటల దగ్గర నుంచి మొదలుకొని నాలుగు కావచ్చు, ఐదు కావచ్చు, ఆరు కావచ్చు, పది లోపల ఏం తినకముందు మళ్ళీ దాన్ని కొంచెం పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టి ధూపదీప నైవేద్యాలు పెట్టి వాటిని యథాస్థానంగా ఉద్వాసన చేసి బుధవారం నాడు అదే పాత్రలో పెట్టి మళ్ళీ పైకి ఎక్కించడం ద్వారా ఈ దీపావళి పండుగ అక్కడికి సమాప్తమవుతుంది. అప్పుడు వ్రతం చేసుకున్న కంకణాలు అందరు ముత్తైదులు ఇంటి వాళ్ళకు మెడలో వేసుకోవడం ఇవన్నీ చేస్తారు. ఇది దీపావళి పండుగ ప్రధాన కార్యం. దీని తర్వాత దీపావళి తెల్లారే baliprathiba అనే ఒక పండుగ ఉంటుంది. ఎందుకు అంటే నరకాసురుడు చనిపోయిన తర్వాత పండుగ కార్యక్రమాలు చేసుకున్న తర్వాత గ్రామ గ్రామాన వ్యవసాయాలకు కానీ, రైతులకు కానీ, పశువులకు కానీ ఎలాంటి దోషం రావద్దని baliprathiba అనే పండుగను ఆ రోజు కొందరు వీలైతే గుమ్మడికాయలు కొట్టి ఇంటి దృష్టి దృష్టి లేకుండా కొబ్బరికాయలు కొట్టి మా మీద పిల్లలకి ఎవరికి దృష్టి రావద్దని దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొడతారు. దీన్ని baliprathiba పండుగ అంటారు. దీని తెల్లవారి yamadethiya అనేటువంటి ఇంకొక పండుగ ఉంటుంది. yamadethiya అంటే అదొక ఇది మరాఠీ వాళ్ళు బావి ద్విజ్ అంటారు, దీన్ని బాయి ద్విజ్ అంటారు. అంటే సహోదరునికి సహోదరి రక్ష కట్టి తన ఇంటికి పిలిపించుకొని చక్కటి విందు భోజనాలు పెట్టి రక్ష కట్టి, నీకు మృత్యుదేవత ఉండదు తమ్ముడా, నీకు మృత్యుదేవత ఉండద్దు నాయన అన్నయ్య అని దీవించేటువంటి పండుగ. దీన్ని yamadethiya అంటారు. యమధర్మరాజు గారి చెల్లెలు యమునాదేవి అని ఉంటుంది. ఆ యమునాదేవి కూడా ఈరోజే బలి అంటే యమద్వితీయ రోజు యమధర్మరాజుని ఇంటికి పిలిపించుకొని తను భోజనం పెట్టి కంకణం కట్టిందట చరిత్రలో. ఆనాటి నుంచి yamadethiya అని వచ్చింది. యమధర్మరాజు అప్పటి నుంచి మృత్యుదేవతకు మీ మీద రాకుండా నేను వరమిస్తాను కూడా అంటాడట. అంటే బ్రహ్మదేవుడు రాసిన రోజు మృత్యుదేవత వస్తుంది కావచ్చు, కానీ అకారణంగా తీసుకోనని వరమిస్తాడట. కాబట్టి అక్కలు చెల్లెలు తన అన్నదమ్ములకు yamadethiya రోజు అంటే దీపావళి కంటే తర్వాత దాటినాక రెండవ రోజు, దీన్ని yamadethiya అంటారు. ఇది ఆ అక్క చెల్లెలు అన్నదమ్ములకు చేతికి రక్ష కట్టి భోజనాలు పెట్టేయండి పరమ పవిత్రమైన పండుగ. ఇలా ఈ ఐదు రోజులు కూడా దీపావళి పండుగను పరమ నిష్ఠాగరిష్టంగా చేసేవాళ్ళు ఆ దీపావళి పరమార్థాన్ని గ్రహించుకొని నిష్ఠతో ఉపవాసాలు వండుకుంటూ చేస్తారు. ఈ దీపావళి నోములు పెళ్ళైన జంట నోముకుంటారు, ఆ పెళ్లి కాని కన్య పడుచులు కూడా నోముకుంటారు. ఒక భార్య వేరే ఊర్లో ఉన్న జాకెట్ గుడ్డ దగ్గర పెట్టుకొని తమ వ్రతం చేసుకునేటువంటి విధానం ఉంది. ఆ యొక్క తల్లిదండ్రులు లేనప్పుడు పిల్లలు కూడా వాటిని దించి కడిగి పెట్టి మళ్ళీ వివాహమైన తర్వాత భార్యాభర్తలు కూర్చొని విధానం కూడా ఉంది. ఇలా రకరకాల పద్ధతి ద్వారా ఈ దీపావళి చేసుకుంటారు. ఈ సంవత్సరం చాలామంది ఏం కోరుకున్నారంటే, మేము నోములు పంచుకుంటాము, మేము నోములు వేరువేరుగా పంచుకొని తీసుకెళ్తాము, లేదా పడిపోయిన నోములు నోముకుంటాము అనేటాళ్ళకు ఒక సూచన ఏంటంటే, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఒకటి దీపావళి రోజున జనరల్గా ఈ యొక్క స్వాతి నక్షత్రం అనేది వస్తేనే మనం దీ కొత్త నోములు పంచుకోవాలి, పడిపోయిన నోములు చేసుకోవాలి. కానీ ఈ సంవత్సరం స్వాతి నక్షత్రంతో కూడుకున్న దీపావళి రాలేదు. ఈసారి చిత్తా నక్షత్రంతో కూడుకున్న దీపావళి ఉంది. కాబట్టి స్వాతిలో రాలేదు కాబట్టి పడిపోయిన నోములు నోమడం కుదరదు. అలాగే ఏదో కారణంగా ఆగిపోయిన నోములు కూడా నోముకోవడం ఈసారి వీలు కాదు. ఇది దృష్టిలో పెట్టుకొని మళ్ళీ దీన్ని ఈ సంవత్సరం కూడా కడిగిపెట్టి మళ్ళీ స్వాతి వచ్చినప్పుడే నోముకునే విధానం ద్వారా, ఇది మనం మనం అనుకునే విధానం కాదమ్మా, ఇది గత చరిత్రలో ఎన్నో వేల సంవత్సరాల నుంచి వస్తున్న పద్ధతి. కాబట్టి ఈ పద్ధతిని ఆచరిస్తూ శాస్త్ర నియమాన్ని కూడా ఆచరిస్తూ స్వాతిలో వస్తేనే ఆ కొత్త నోములు పట్టుకోవాలి, ఆ పడిపోయిన నోములు చేసుకోవాలి. స్వాతిలో రాలేదు కాబట్టి ఈసారి లేదు. ఇది ప్రజలు గుర్తుంచుకొని ఈసారి దీపావళి పండుగను అత్యంత ఉత్సాహంగా ఆనందంగా చేయడం ద్వారా మన పెద్దలు చేసేటువంటి పద్ధతిని మనకున్న రెండవ తరం పిల్లలు, రెండవ జనరేషన్ పిల్లలు కూడా చూసి, ఓహో ఈ దీపావళిలో ఇంత బంధుత్వం ఉందా, ఇంత సోదర ప్రేమ, ఇంత తల్లిదండ్రుల ఆశీర్వాదం, దేవుని యొక్క ఆశీర్వాదం, ప్రకృతిలో ఉండేటువంటి ఇరవై ఒక రకాల వస్తువులతో పూజ చేసుకుని కేదారస్వామి వ్రతం చేసుకుంటే అందులో వ్రతంలో కథ విధానంలో ఉన్నటువంటి ఆ పిల్లవాడు ఏదో పెద్దమ్మ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వస్తూ ఉంటే వాళ్ళ వాళ్ళకు తోలు దొంగలు కొట్టడం, గాలిదేవుడు మా డబ్బులు మాయం చేయడం, చివరికి మళ్ళీ దేవతలందరూ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వడం, మీకు ఎందుకు ఇట్లా అయింది అంటే మీ తల్లి కేదారేశ్వర నోము నోనందుకే ఇలాంటి కష్టాలు వచ్చినాయని ఆ కథలో రావడం, తద్వారా వాళ్ళ పెద్దమ్మ ఆ బాలునితోటి మళ్ళీ కేదారేశ్వర స్వామి వ్రతం చేయించి అప్పుడు పంపిస్తే వాళ్ళ నాన్న వేటకొచ్చి చూడడం, ఆహా ఈ బాబు నా బాబుని తీసుకొని పోవడం, మళ్ళా గ్రామ ప్రజలు హారతులు ఇవ్వడం, తీసుకొని పోవడం, ఇలా ఈ కేదారేశ్వర స్వామి వ్రతంలో కేదారేశ్వర స్వామి ఆశీర్వాదం వల్ల ఆ రాజుగారి యొక్క దంపతులు కొడుకుతో సహా రాజ్యాన్ని ఎట్లా ఏలుకొని సుఖజీవితం గడుపుతారు. మన కుటుంబాలలో కూడా ఆ కేదారేశ్వర స్వామి యొక్క వ్రతం వల్ల, ఫలితం వల్ల దరిద్రాలన్నీ కొట్టుకుపోయి ఎక్కడో దూరంగా ఉన్న పిల్లలు ఎక్కడెక్కడో కలవలేకుండా ఉన్నట్టు బంధుత్వాలు అన్నీ కలిసి ఏక ఏకమై ఒకచోట ప్రేమానురాగాలు పంచుకుంటూ తల్లిదండ్రుల దీవెనలతో, అన్నదమ్ముల దీవెనలతో, అక్కచెల్లెల దీవెనలతో ఈ కేదారేశ్వర స్వామి వ్రతం చేయాలని దాని పరమోద్దేశం. కాబట్టి ఇలాంటి ఉద్దేశంతో కూడిన సత్పవిత్ర కలిగినటువంటి ఈ పండగను అందరూ కూడా ఆచరించి, ఆ పద్ధతిని ఆచరించి భోగి పండుగ సోమవారం, మంగళవారం నాడు దీపావళి పండుగ, బుధవారం నాడు baliprathiba, ఆ గురువారం నాడు yamadethiya పండుగను చేసుకొని ఈ సంవత్సరం దీపావళి పండుగను ఆనంద ఉత్సాహాలతో జరుపుకోవాలని మరొకసారి ఆశీర్వదిస్తూ అందరికీ కూడా ఈ దీపావళి బాణాసంచా పేల్చి కాంతులతో ఆ చీకటిని పారదోలి జ్ఞాన విజ్ఞానాన్ని ఎట్లయితే తెచ్చుకుంటున్నారో అలాగే ఈ యొక్క విజేతగా ఉండడానికి, ప్రతి కార్యం విజయం పొందడానికి ఈ దీపావళి ముందుగా ఉండాలని, ప్రతి కుండం కుటుంబంలో విజయ పరంపర కొనసాగాలని ఆశీర్వదిస్తూ ఈ దీపావళి పండుగను ఆనంద ఉత్సాహాలుగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ కూడా దీపావళి దివ్య ఆశీస్సులు, శుభాశీస్సులు, శుభాకాంక్షలు. అందరికీ నమస్సులు. నా పేరు మాడుగుల నాగరాజ్ శర్మ. ఇక్కడ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం నివాసిని. ఈ యొక్క వీడియోలో పొందుపరిచినటువంటి భక్తి విషయాలు కావచ్చు, పండగ విషయాలు కావచ్చు, సనాతన ధర్మం యొక్క పరిస్థితి అందరికీ కూడా ఈ తరం వాళ్లకు, ముందు తరం వాళ్లకు తెలియజేస్తే అందరు కూడా ఒక హైందవ సాంప్రదాయ పద్ధతిని నేర్చుకొని ముందు తరాలకు కూడా సూచన చేస్తారనే సత్య సంకల్పం ద్వారా ఈ యొక్క సంకల్ప బలం అందరికీ చెందాలని ఈ యొక్క వీడియోని చేయడం జరిగింది. అందరు కూడా దాన్ని దీవించి దాన్ని ఆనందం పొందండి.